మా వీధి కోయిలమ్మ మా తాత జాడయ్య పరమ్మ.
కొమ్మవీధి కోయిలమ్మ మా తాత జాడ
మరి రోజు మరి గూడూరు గ్రామంలో జరిగే పండుగ మరి భాషపోయిన వారి ఇందల్లా ఆత్మగల్ల భాషపోయిన పుల్లయ్య మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగితే పేరుండదు అని ఈ రోజు ఆత్మగల్ల మా తాతగల్ల పుల్లయ్య లేడని మరి ఆత్మగల్ల తన మనవలు మనవరాళ్ళు ఇరవై ఐదు ఆటలు పోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగితే పేరుండదని ఈ రోజు దయగల్ల మనవలు మనవరాళ్ళు ఆత్మగల్ల తలంత బలగము అదే పిచ్చేడు తాతలు ఎవరెవరు ఎంతమంది అంటే మరి మనవలు మనవరాళ్ళు మరి ఆత్మగల్ల మనవడు మరి మనవడు రంజితు, మనవరాలు మమత, మనవడు అశోకు, మనవరాలు మరి హనిత, మనవడు రవి, మనవరాలు అనుష, మనవడు రాజు, మనవరాలు హనిత, మరి మనవడు హనీల్, మనవరాలు అనుష, మరి మనవడు సాయిలు,
ఆ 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 మనవడు రంజితు, మనవరాలు మమతవ్వ, మనవడు అశోకు, మనవరాలు హనిత, మనవడు రవి, మనవరాలు అనుష, మనవడు రాజు, మనవరాలు హనిత, మనవడు హనీలు, మనవరాలు అనుష, మానవడు సాయిలు,
మరి మనవరాలు మమత, మరి మనవరాలు రాజవ్వ, మరి మనవడు సతీషు, మరి మనవరాలు రమవ్వ, మరి అదే విధంగా మనవడు మరి మల్లేషు, మరి మనవరాలు మరి ప్రేమల, మరి మనవడు రాజు, మరి మనవరాలు కుమాల, మరి మనవడు అశోకు, మనవరాలు మహేశ్వరి, మనవడు సతీషు,
మనవరాలు మమతవ్వ, మనవరాలు రాజవ్వ, మనవడు సతీషు, మనవరాలు రమవ్వ, మనవడు మల్లేషు, మనవరాలు ప్రేమల, మనవడు రాజు, మనవరాలు కుమాల, మనవడు అశోకు, మనవరాలు మహేశ్వరి, మనవడు సతీషు.
మరి ఇంతమంది కలిసి మరి ఈరోజు ఆత్మగల్ల వాళ్ళ తాత పుల్లయ్య ఆత్మశాంతి చేకూరాలని చనిపోయిన తాత స్వర్గం లోపల నిద్రపట్టన్నని మనవలు మనవరాళ్ళు తలంత బలగం కొలిసి రామ రామన్న సంకీర్తన జరిపించుతున్నారమ్మా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆత్మగల్ల తలంత బలగమైన నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివే తాత? ఓ తాత పుల్లయ్యా, మా అందరికి విడనాడి నువ్వు ఏ లోకం వెళ్ళిపోతివే తాతయ్యా? కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడయ్య పరమ్మ.
కొమ్మవీధి కోయిలమ్మ మా తాత జాడ పరమ్మ.
అయ్యో కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడయ్య పరమ్మ.
కొమ్మవీధి కోయిలమ్మ మా తాత జాడ చెప్పరమ్మ.
అయ్యో గంతులేసలేగ దూడా మా తాత జాడయ్య పరమ్మా.
గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
అయ్యో గంతులేసలేగ దూడా మా తాత జాడయ్య పరమ్మా.
గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
పోతున్న పోతున్న మనవడా నేను తాతనెళ్ళిపోతయున్నా.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడ చెప్పరమ్మ.
పోతున్న పోతున్న మనవరాల మీ తాత బాకి తీరినాది మమతవ్వ.
ఓ గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
మనవడా రంజితు మనవరాల మమతవ్వ, ఓ మనవడా శోకు మనవరాల నీతవ్వ, నేనెళ్ళిపోతున్న బిడ్డ. నన్ను అంత పాపపు దేవుడేమో బిడ్డ ఇందరినీ ఎడవాపే.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడ చెప్పరమ్మ.
మనవరాళ్ళ ప్రేమకైనా నేను నోచుకోకపోతే బిడ్డో.
గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
నీకు ఎంత కష్టం వచ్చినా మనవరాల నేనల్ల చూడరానవ్వా.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడ చెప్పరమ్మ.
మనవడ రవ్వన్న రావు నా మనవరాల అనుషవ్వా.
గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
మనవడ రాజన్న రావు నా మనవరాల హనీతవ్వా.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడ చెప్పరమ్మ.
ఇంతేసి మందిల్ల బిడ్డో మీరు ఎంత చూసినా రాదు కొడుకా.
గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
ఎందరో కనబడతారు కానీ తాత పుల్లయ్యా నువ్వు కనబడతలేవు తాతో. నువ్వు ఏ లోకం వెళ్ళిపోతే మాకంటే బలగం నీకేడ దొరికిర్రు తాత.
ఓ తాత
ఈడికి పదకొండు రోజులు నీ పండు పొడిచినాద తాత.
కొమ్మ వీధి కోయిలమ్మ మా తాత జాడ చెప్పరమ్మ.
అంత పాపపు దేవుడేమో నిన్ను ఇందరిని ఎడవాపే.
ఓ గంతులేసలేగ చూడ మా తాత జాడ చెప్పరమ్మ.
గంగా
బాల బాల బాలి లింగ బాలి లింగ బాలి గంగా బాలి ఎండా బాలి బండి బాలి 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 చిన్న బాలి బాలి
అయ్యో గంగా ఓ శివలింగ, అయ్యో గంగా ఓ శివలింగ, అది పొంగుతో నచ్చింది గంగా, అది పగటి కొట్టింది ఎండ, ఈ ఎండల్ల వానల్ల బండి బండిల మీదాదో ఇయ్య ముందెళ్ళి పోవంగనా, ఇయ్య బండి గడ్డ వచ్చనా, నీ మనవలడ్డ వచ్చే, నీ మనవరాళ్ళడ్డ వచ్చే, మనవడు రజీతో, నీ మనవరాలు మమతవ్వ, నీ మనవడు అశోకు, నీ మనవరాలు వనితవ్వ, నీ మనవడు రవన్న, నీ మనవరాలు అనుషవ్వ, నీ మనవడు రాజయ్య, నీ మనవరాల నీత, నీ మనవడు హనీలు, నీ మనవరాలు అనుషవ్వ, నీ మనవలు మనవరాలు, నీ మనవరాలు రాజవ్వ, నీ మనవడు సతీషు, మనవరాలు రమవ్వ, నీ మనవడు మల్లేషు, నీ మనవరాలు ప్రేమలవ్వ, నీ మనవడు రాజయ్య, నీ మనవరాలు కోమాలవ్వ, నీ మనవడు అశోక, మనవరాలు మహేశ్వరి, నీ మనవడు సతీషు, నీ గడ్డ వచ్చినారా?
బాలి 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 బాలి
నీ గడ్డ వచ్చినారా? అయ్యో తాతయ్యో, నువ్వు గాటేడు పోతన్నవే, నీళ్ళు గాడున్నది, నీ జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు కన్న బిడ్డలు ఇడిసి, నీ ముగ్గురు బిడ్డలు ఇడిసి, ఇద్దరు కొడుకులు ఇడిసి, నీ మనవలు మనవరాళ్ళు, నీ తలంత బలగమయ్యా, నీ బలగాన్ని వదిలిపెట్టి గాటేడు పోతున్నావో. అయ్యో నా మనవరాళ్ళు, నేనెళ్ళిపోతయున్నా, నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకోని కోటింటి కొత్తతోటి, శాలింటి బట్టతోటి, ఇయ్య మాదిగింటి దప్పుతోటి దింపుడు గల్లాల కాడ నరికింద దించినారా, మీరు శవుల్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి తాతాని పిలిచినారా? మీరు పిలిచిన పిలుపుల బిడ్డ ఇక నాకన్న పాయనా కొడుకు తాతను ఓ దన్న బిడ్డ, ఓ బిడ్డలారా, అందరికి దూరమైనా నా బిడ్డ బిడ్డలారా, నా బిడ్డ కొడుకులారా, నా కొడుకు బిడ్డలారా, కొడుకు కొడుకులారా, నేను మనవరాళ్ళ ప్రేమకు నోసుకోలే, మనవల ప్రేమకు నోసుకోకపోతుంది బిడ్డ. నేను అందరి ఇట్లా వాసినా, నడివి నిల్లు కట్టినా, పండుగ వచ్చిన రాను, పబ్బ వచ్చిన రాను, ఓ తాత పుల్లయ్యా, రేపు రేపటి కళ్ళు ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా మరి గూడూరు కాడ మా తాత ఉన్నాడు, మా అమ్మ లేకున్నా మా తాత ఉన్నాడని మేము నిన్ను చూస్తే వచ్చేది తాత, నువ్వెదురుగా వచ్చి మాకెదురుగా వచ్చి సంబరపడకుండా మా కష్టం సుఖం అడిగేది తాత. ఇప్పుడు ఎవరును తాత అని పిలువు అన్నవు తాత, నువ్వు ఎలోకి వెళ్ళిపోతివి తాత. నల్ల రేగళ్ళు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసిన తాతయ్య,
ఎర్రకాల పూలు పూసిన తాతయ్య, ఎర్రకాల పూలు పూసిన తాతయ్య,
నల్ల రేగళ్ళు నల్ల రేగల్ల ఎర్ర కలవల పూలు పూసిన తాతయ్య,
ఎర్రకాల పూలు పూసిన తాతయ్య, ఎర్రకాల పూలు పూసిన తాతయ్య,
రంగు రంగులు నేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో తాతయ్య.
ఇంగినేల తాతయ్య నింగినేల పట్టుకుందో తాతయ్య.
ఏ తొవ్వలత్తవయ్యా, ఏ దారిలత్తవయ్యో,
ఏ తోవ నత్తవయ్యా, ఏ దారి నత్తవయ్యా,
నువ్వు ఏ పువ్వు అయినవయ్యా తాత, ఏ పూజ కందినావే,
ఏ పువ్వు అయినవయ్యా, ఏ పూజ కందినావే,
మాకంటే బలగవైనా తాతయ్య నీకేడ దొరికినారో,
నాకంత బలగమైనా తాతయ్య నీకేడ దొరికినారో,
ఏ తొవ్వలత్తవయ్యా తాతయ్య, ఏ దారిలత్తవయ్యా,
ఏ తోవ నత్తవయ్యా తాతయ్య, ఏ దారి నత్తవయ్యా,
కాలల్ల గల్లవాడి తాతయ్య మాటిల్ల మాటలాడి.
కాలల్ల ఎల్లవాడి తాతయ్య మాటిల మాట్లాడి.
మరి ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు ఈరోజు ఏ లోకాన ఉన్న మా తాత పుల్లయ్యకు ఆత్మశాంతి ఉండనని, మరి అటువంటి చనిపోయిన మా తాత స్వర్గంలో నిద్రపట్టనని ఈ రోజు రామరామన్న సంకీర్తన జరిపించుతున్నారు.
ఆ ఆ ఆ
ఎందుకు అంటే మరి ఆత్మగల్లా తలంత బలగం మనవలు మనవరాళ్ళు.
ఆ ఆ
ఈరోజు మా ఛానల్ నల్ల శ్రీనివాస్, మా అన్న శ్రీనివాస్ను కూడా తీసుకు తీసుకురమ్మంటే మేము ఈరోజు తీసుకురావడం జరిగింది.
ఆ
మరి ఈ ఛానల్ మా శ్రీనన్నది, మా కథలు కూడా మరి నల్ల శ్రీనివాస్ ఛానల్లో చాలా కథలు ఉంటాయి. మరి ఆ అన్నలు ఎప్పటికైనా మా కథలు యూట్యూబ్లో చూస్తూ సతీష్ అన్న తప్పకుండా రావాలని ఇక్కడ పిలిపించడం జరిగింది. మరి ఈరోజు ఆత్మగల్లా మరి మనవర మనవలు మనవరాళ్ళు ఈ కథ చేపించానమ్మా. ఆగో అటువంటి తొవల దేవుడు తోడే ఉండి దాపన దేవుడు ధైర్యం చెప్పి ఆత్మగల్ల వాళ్ళ తాతయ్య అటువంటి తాత పుల్లయ్యకు మరి మనవలు మనవరాళ్ళు కళ్ళల్ల నీడల్ల కనబడి ఆగో అటువంటి మరి ఆత్మగల్ల వాళ్ళ తాత పుల్లయ్య మనవలకు మనవరాళ్ళ కళ్ళల్ల నీడల్ల కనబడి శివుని ప్రాదాల కడామర జ్యోతి వెలగనియింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.